మా జీతాలు మాకు వెంటనే పోరాడతాం, జీతాలు చెల్లించేంత వరకు పోరాడతాం, జీతాలు చెల్లించేంత వరకు.
ఆంజనేయులు, ఏఐటియుసి కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుని, మిషన్ భగీరథ కార్మిక సంఘం గౌరవ అధ్యక్షుని. ఈరోజు జోగులాంబ గద్వాల జిల్లాలో మిషన్ భగీరథ కార్మికులకు తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. దాదాపుగా ఏడు నెలల నుంచి సరైన జీతాలు లేవు. సరైన జీతాలు లేకుండా వెట్టి చాకరీ చేస్తున్నారు మిషన్ భగీరథ కార్మికుల్ని. అసలు మిషన్ భగీరథలో పనిచేస్తున్న కార్మికులకు కార్మిక చట్టం కొంతమంది అజమాయి చేసి ఈ కార్మికుల్ని మొత్తం కూడా తమ స్వప్రయోజనాలకి వాడుకుంటున్న సందర్భం స్పష్టంగా కనిపిస్తుంది. ఏ ఎంత పని చేసినా, ఎంత కష్టపని ఎంత కష్టపడినా సరైన వేతనాలు లేక, దాదాపు కుటుంబాన్ని పోషించుకోలేక అనేక తీవ్రమైన ఇబ్బందులతోటి, సంక్షోభంతో కార్మికులు నెట్టుకొట్ట నెట్టుకొస్తా ఉన్నారు. ఇంత కష్టపడి త్రాగు నీటిని గ్రామీణ ప్రాంతాలకు సరఫరా చేస్తున్నటువంటి ఈ కార్మికుల పట్ల ఈ ఈ మిషన్ భగీరథ అధికారులు కానీ, లేకపోతే అట్లాగే మిషన్ భగీరథ కాంట్రాక్టర్లు చాలా తీవ్ర నిర్లక్ష్యము, దోపిడీ చేస్తా ఉన్నారు. వాళ్ళకి కనీసము వాళ్ళకి పెట్టుకోనికి మాట్లాడడానికి హక్కు లేకుండా ఈరోజు వాళ్ళ నొ వాళ్ళ గొంతులు కూడా నొక్కుతున్న సందర్భం కనిపిస్తా ఉంది. అందుకనే ప్రభుత్వం మారింది. ఈ ప్రభుత్వమైన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన అసంఘటిత రంగంలో పనిచేస్తున్న కార్మికులు కావచ్చు, సంఘటిత రంగంలో పనిచేస్తున్న కార్మికులు కావచ్చు, ముఖ్యంగా ఇలాంటి మిషన్ భగీరథలో దాదాపు ఏళ్ల తరబడి పనిచేస్తా ఉన్నారు. కానీ ఉద్యోగ భద్రత లేదు, వాళ్ళకు ఈఎస్ఐ కార్డులు కూడా సక్రమంగా ఇచ్చే పరిస్థితి లేదు, గుర్తింపు కార్డులు కూడా ఇయ్యని పరిస్థితి, చాలా దారుణమైన పరిస్థితి జిల్లాలో ఉంది. అందుకనే రాష్ట్ర ప్రభుత్వము, జిల్లా అధికార యంత్రాంగము ఇలా పెండింగ్ జీతాలు లేకుండా వాళ్ళ కడుపు కొడుతున్నటువంటి అధికారులపైన, కాంట్రాక్టర్లపైన చర్యలు తీసుకొని తక్షణమే ఒకవేళ బడ్జెట్ రిలీజ్ చేయకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే బడ్జెట్ రిలీజ్ చేసి మిషన్ భగీరథ కార్మికులకు ఏడు నెలల పెండింగ్ జీతాల్ని ఇవ్వాలి. అట్లాగే వాళ్ళకు కార్మిక చట్టం ప్రకారం ఏవైతే వర్తించాలో వాటినన్నింటినీ కూడా తక్షణమే వర్తించాలి.